నా నా పేరు పులమాల నరేషు, నేను వ్యవసాయం కల్టివేషనే.
ఏం చేస్తుంటారన్నా? వ్యవసాయమే. ఏంటన్నా ఇప్పుడు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది ఏడు?
రైతుల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది అబ్బాయి.
అది
ఎందుకనండి?
రేట్లు మటుకు ఏ విధంగా పట్టించుకోవట్లేదు మేజర్గా. సరే, నేను అంటే చెప్పొచ్చు కదా, నేను టీడీపీ పార్టీ, నేను గత ఐదు ఫిరుళ్ళుగా అంటే ఇరవై ఐదు సంవత్సరాలుగా టీడీపీ సభ్యత్వం ఉంది నాది.
హ్మ్. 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 అబ్బో! ఇరవై సంవత్సరాలు.
మా అందరికి అంతే.
ఆ!
టీడీపీ సభ్యత్వం ఉంది కాబట్టి నేనేంటంటే
ముసలి ఉన్న కాడ నుంచి, ఎన్టీ రామారావు కాడ నుంచి
హ్మ్.
రైతుననేది రైతు రైతు పార్టీ రైతు పార్టీ రైతు సంక్షేమ పార్టీ అని చెప్తున్నారు కానీ వాళ్ళ పత్తి రేటు కానీ, మిర్చి రేటు కానీ, వడ్ల రేటు కానీ అసలు దయనీయ పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
అసలు రైతు రైతు పరిస్థితి వాళ్ళ పదివేలు అంటే తాలుగాయల రేట్లు అమ్ముతున్నాయి అనమాట వాళ్ళ వాస్తవంగా ఎర్రగాయలు.
ఇరవై. హ్మ్.
ఒక ముందు కట్ట చూస్తే పద్దెనిమిది వందలు ఒక ముందు కట్ట.
హ్మ్. హ్మ్. మనం కొనాలంటే.
స మనం కొనాలంటే, ముందేయాలంటే ఎకరానికి రెండు వేలు, వారం నెలకు ఐదు సార్లు వేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకెక్కడ అసలు ఐదు సార్లు ఐదు పదివేలు
పదివేలు. పదివేలు అవుతుంది.
నెలకు ఐదు సార్లు కాదు,
ఒక.
ఆ!
పది సార్ ఐదు సార్లు చేసి కూడా అది
ఇప్పుడు ఏంటంటే పరిస్థితి ఏంటంటే వాస్తవంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు అనేది డైరెక్ట్గా ఏంటంటే ఎంతసేపు ఉన్నా సరే ఆయన ఆయన టెక్నాలజీ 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 అనుకుంటా పోతున్నాడు తప్ప రైతు ఏంటి వాటి ఎంత బాధపడుతున్నాడు విలేజ్ స్థాయికి వచ్చి చోట్ల ఎంతసేపు ఉండా అది గ్రౌండ్ రియాలిటీ.
హ్మ్. హ్మ్. గ్రౌండ్ రియాలిటీ ఎవరు పట్టించుకోవట్లేదు. హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మన లో లోకల్లో కార్యకర్తలను కూడా ఏం లేదు, అసలు ఏం లేదు.
హ్మ్. హ్మ్. లోకల్ కార్యకర్తల్లో కూడా.
ఇప్పుడు ఒక లీడర్ ఇప్పుడు ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నారంటే అంటే ఉండమాట
ఎందుకనండి? హ్మ్. కన్నా లక్ష్మీనారాయణ గారు.
భాష్యం ప్రవీణ్ గారు
ఆహా!
భాష్యం ప్రవీణ్
సత్తెనపల్లి నియోజకవర్గం వారు.
ఉండమాట ఫ్రాంక్గా మాట్లాడాలంటే ఇది ఇప్పుడు పెదకూరపాడు కాన్స్టిట్యూట్ ఇది ఎయిటీ ఎయిట్ తాళ్ళూరు.
ఆహా! ఓకే. పెదకూరపాడు. Okay sir. హ్మ్.
ఫ్రాంక్గా మాట్లాడాలంటే మా భాష్యం ప్రవీణ్ గారు ఎంతసేపు ఉండా ఒక పది మందిని అంటే వేసుకొని వాళ్ళ సర్కిల్ని వాళ్ళ సర్కిల్ని ఆ పరిమాణం తప్ప అసలు తాళ్ళూరులో నాయకుడు ఎవడు, కార్యకర్త ఎవడు, క్రోసూరులో నాయకుడు ఎవడు, కార్యకర్తడు ఇవన్నీ ఏం పట్టించుకోడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఎంతసేపు ఉన్నా సరే ఆయనది వాళ్ళ ఆ పది మందిని వాళ్ళు వచ్చిన వాళ్ళని తప్ప రెండో వాళ్ళని పట్టించుకోడు పట్టించుకోడు.
హ్మ్. రెండు వందలు పట్టించుకోరు.
మేము చొక్కాలు చించుకున్నాము, మేము రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేసాము, చేదు చేదు నూక్కున్నాము, ధర్నాలు చేసి ఏది వై వైఎస్ఆర్సీ పార్టీ పార్టీలో ఎంత చేసామో ఇప్పుడు అంత బాధపడుతున్నాం వాస్తవంగా.
ఆ! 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 హ్మ్.
ఎందుకంటే గుర్తింపు లేదు ఆడ,
హ్మ్.
గుర్తింపు ఉంటుందా?
గుర్తింపు లేదు మేజర్గా ఇక్కడ.
హ్మ్.
అది తెలుగుదేశం పార్టీ తరఫున గుర్తింపు అనేది ఉంటుంది కార్యకర్తకి.
తెలుగుదేశం పార్టీలో. హ్మ్. కార్యకర్త అంటే కార్యకర్తకి భరోసాని నారా లోకేష్ గారు ఏదో ప్రవేశపెట్టారు.
అంటున్నారండి, అంటమేనండి. సరే ఇప్పుడు ఇస్తున్నాడండి, ఇప్పుడు ప్రవేశపెట్టారు, ప్రవేశపెట్టారు బాగానే ఉందండి.
ప్రవేశపెట్టారన్న, లేదు అంటాం కాదు, ప్రవేశపెట్టారు కూడా.
ప్రవేశపెట్టి ఇప్పుడు మనకి వంద రూపాయలు తీసుకొని గుర్తింపు కార్డు ఇచ్చి దానికి ఐదు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అది ఒక్కటే పెట్టాడు తప్ప ఇప్పుడు అమ్మ అంటే మన అమ్మఒడి ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు అంటే రావనుకోండి, కొద్దిగా టైం పట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఎనిమిది నెలలు అయింది, ఇప్పుడు ఆల్రెడీ ఫిబ్రవరి వెళ్ళిపో వస్తుంది, మార్చి అంటే ఇంక రెండు నెలలకి సంవత్సరం సంవత్సరం సంవత్సరంలో మనకి ఏమి ఇచ్చాడు?
హ్మ్. అవును. సంవత్సరం.
రైతు భరోసా లేదు, అమ్మఒడి లేదు, ఇప్పుడు ఈ ఉపాధి మన విద్యా విద్య విద్యా దీవెన విద్యా దీవెన అమ్మ రెండు ఒకటలే, ఈ పదిహేను వందల ఆడపిల్లకి అన్నారు, మళ్ళీ ఒంటరి మహిళకి ఇది అన్నారు, పింఛన్ పింఛన్లు ఇంతవరకు ఏం లేదు, రేషన్ కార్డు ఏమి లేదు, అసలు ఏది ఏమి లేదు.
లేదు. రెండు ఒకటే. అవును. హ్మ్. ఇలాగే హ్మ్.
ఎంతసేపు ఆయన టెక్నాలజీ టెక్నాలజీ తరపునే పోతున్నాడు తప్ప.
ఇలాగే కొనసాగితే గ్రౌండ్ రియాలిటీ చూసుకొని మళ్ళీ టీడీపీకి అసలు కోలుకొని దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది కదా మరి ఇలా అయితే.
తప్పకుండా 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 అంటే ఇంకా ముందు ముందు ఏమైనా చేస్తారేమో తెలియదు కానండి, ఇప్పటికైతే మటుకు
హ్మ్. మరి దీనికి జాగ్రత్తలు తీసుకోవాలి కదా నాయకులు. గ్రౌండ్ అంటే గ్రౌండ్ రియాలిటీ నాయకుల సలహాలు తీసుకుంటున్నారా లేదా?
ఎమ్మెల్యేలు.
లేదండి, అసలు అసలు లేదు. ఎమ్మెల్యేలు అసలు ఊళ్ళలోకి రావడం అంత మాత్రం అండి.
హ్మ్.
ఆయన ఎంతసేపు ఉండి ఆ ఫోటోలు దిగి ఫోటోలు సెల్ఫీలు ఇచ్చుకోవడం తప్ప అసలు ఊళ్ళోకి వచ్చి what is what ఏంది అనేది అసలు లేదు.
అలాంటిది ఒకటి సర్వే ఎమ్మెల్యేలు పెట్టుకుంటే లోకల్ నాయకులతో పార్టీ బలపడే అవకాశం ఉంటుందంటారా?
ఉంది తప్పకుండా.
ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా కానీ గ్రౌండ్ రియాలిటీ చూసుకుంటే.
తప్ప ఏ పార్టీ అయినా సరే గ్రౌండ్ రియాలిటీ చూసుకొని లోకల్ కార్యకర్త కనీసం ఇప్పుడు ఇప్పుడు మేము ఐదు మండలాలు మాయి, ఐదు మండలాల్లో నెలకోసారి మీటింగ్ పెట్టేసి ఏంటి what is what what is problem.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక్కో మండలానికి వచ్చి పదిహేను ఊళ్ళు పదహారు ఊళ్ళు ఉన్నాయి.
హ్మ్.
ఐదు మండలాలు మొత్తం కేవలం వంద ఊళ్ళు కూడా లేవు, ఎనభై ఊళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు చేసుకోవాలని పనిచేస్తే అటువంటిది ఒక్కొక్క ఊరికి వచ్చేసి ఇప్పుడు గెలిచిన తర్వాత రెండు సార్లు రెండు సార్లు మూడు సార్లు వచ్చి ఉంటాయి ఎనిమిది నెలల్లో అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
ఏంది ఏంది పరిస్థితి అని అది.
ఓకే. Okay. Thank you.